మనం అందరం కూడా బుద్ధిమంతులం కాబట్టి ఇక్కడ బుద్ధుడి దగ్గరికి వచ్చాం. దయచేసి అందరూ ముందుకు రావాలి, కాసేపు డిస్టర్బ్ చేయొద్దు. పెద్దలు వచ్చారు, ఆ సందేశాన్ని మనం వినాలి. ఇక్కడ కొన్ని విషయాలు నేర్చుకోవడానికి మనం వచ్చాం. నేర్చుకొని మన గ్రామాల్లోకి వెళ్ళి ఆ విషయాలు చెప్పాలి, పని చేయాలి. ఇక్కడ కొన్ని విషయాలు చెప్పడమే కాదు, మనం ఏం పని చేయాలో కూడా ఇక్కడ పని కూడా ఇస్తారు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొద్దిగా ముందుకు రావాలి. ఒక గంట సేపు మనం బుద్ధుడి ధ్యానంలో ఉండాలి. ఇప్పుడు రావాలి మిత్రులారా, అక్కడ డిస్టర్బ్ జరుగుతుంది, జరగకూడదు. మనం ఎక్కడి నుంచో పెద్దలు పిలిపించుకున్నాం, వాళ్ళని గౌరవించాలి. ఆ ఉపన్యాసం అంతా మనం వినాలి. మిత్రులారా, 2500 సంవత్సరాల క్రితమే మొట్టమొదటిసారిగా సమానత్వాన్ని చాటినవాడు బుద్ధుడు, సామాజిక విప్లవకారుడు బుద్ధుడు. ఈ విషయం మనకు అర్థం కావాలి. అసమానతలు ఉన్నటువంటి సమాజంలో సమానత్వాన్ని కోరుకున్నాడు. అసలు బుద్ధుడు ఎందుకు అయ్యాడు, బుద్ధుడు ఎందుకు ఈ సమాజం కోసం ఆలోచించాడు అనేది ఒక్క నిమిషం మాత్రమే చెప్పి ముగిస్తాం మిత్రులారా. ఎక్కడైతే అసమానతలు ఉంటాయో సమానత్వం చేయడానికి ఓ మనుషులు పుట్టారు ఈ భూమి మీద. అట్లా పుట్టినవాడు బుద్ధుడు. ఆ కొనసాగింపు నుంచి మొదలు పెట్టుకొని ఇప్పటి వరకు అసమానతల పైన సమానత్వం కోసం పనిచేసిన వాళ్ళు ఎవరైతే పీడితపడుతున్నారో ఆ పీడిత నుంచి విముక్తి కోసం ఎంతోమంది పనిచేశారు. వాళ్ళ వారసత్వం అంతా కూడా బుద్ధుడి నుంచే ప్రారంభమైంది. బుద్ధుడిని చదివిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఒకటి మార్క్స్, రెండు అంబేద్కర్ చదివి ఈ సమాజాన్ని చాలా అర్థం చేసుకున్నారు. అంబేద్కర్ ఈ సమాజాన్ని ఇంతగా అర్థం చేసుకోవడానికి, మనం ఇంత విముక్తి కావడానికి, భారత రాజ్యాంగం మనకి హక్కులు ఇవ్వడానికి, మనం ఇంత తెలగనపడటానికి కూడా బుధుడే మూలం. భారత రాజ్యాంగాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే బుధుడు చెప్పిన బోధనలు రాజ్యాంగంలో మనకు కనపడతాయి. కాబట్టి బుద్ధుడు ఎట్లా ఈ సమాజాన్ని ఆలోచించాడు, అసలు దుఃఖం ఎందుకు వస్తుంది అనేది సామాన్యంగా మనకు దుఃఖం వస్తే మనకి ఏం అర్థం చేసుకోం. సామాన్యంగా ఉన్న బాధపడుతుంటే ఎందుకు దుఃఖపడుతున్నావు అంటే, అన్న నాకు కొద్దిగా ఆర్థిక ఇబ్బంది వచ్చింది, లేదు ఇంట్లో సమస్య వచ్చింది చెప్తాం. కానీ దుఃఖం ఎందుకు వస్తుంది ప్రశ్న అనేది చిన్న విషయం కాదు. మనిషి ఎందుకు దుఃఖపడుతున్నాడు దాని యొక్క 2005 సంవత్సరాల కింద దానికి మెడిసిన్ కనిపెట్టాడు. దుఃఖానికి మెడిసిన్ కనిపెట్టాడు. దుఃఖానికి కారణం కోరికని ఒక మెడిసిన్ కనిపెట్టాడు. ఇందాక సార్ ముందు మాట్లాడుతూ జ్ఞానం చేయించాడు మనతో. జ్ఞానం అనే మెడిసిన్ దేనికో తెలుసా? అది కోపానికి మెడిసిన్. మనిషికి కోపం వస్తే మెడికల్ షాప్ అన్నా కోపం తగ్గే మెడిసిన్ దొరుకుతా? కోపం మెడిసిన్ ఇందాక మనకు సారించిపోయాడు. కోపం రాకుండా ఉండాలంటే జ్ఞానం చేయాలి. అందుకే ఆ మెడిసిన్ అంటే అత్యున్నత మనిషిని విలువగా చూపించేటువంటి లక్షణాలు బుధుడు ద్వారా మనకు వ్యాప్తి చెందాయి. కాబట్టి నేను ఆ అంశాల్లో పోకుండా ఇప్పుడు మనం ఏం చేయాలనేది చాలా కీలకం. బుధుడు సుదీర్ఘంగా పనిచేశాడు. బుధుడి నుంచి పూలే, అంబేద్కర్, కాన్సీరామ్ ఈ ప్రయాణం అంత తర్వాత ఇప్పుడు మన పని ఏంటి అసలు? ఇప్పుడు అసమానతలు ఉన్నదాన్ని మనం సమానం చేయాలి. ఇప్పుడు ఏం అసమానతలు ఉన్నాయి సమాజంలో? ఖమ్మంలో ఏమున్నాయి, తెలంగాణలో ఏమున్నాయి, దేశంలో అసమానతలు ఏమున్నాయి? అసమానతలు ఒకటే మిత్రులారా, రకరకాలు ఈ సమాజాన్ని ఎన్ని రకాలుగా ఎవరు విశ్లేషించినా ఈ భారత సమాజం కుల సమాజం. ఇది గుండెలో పొడుచుకోవాలి. ఈ కుల సమాజం కులం ఆధారంగానే పేదరికం జరిగిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి జనాలందరికీ పేదరికం ఎలా వచ్చిందో తెలుసా?
మనము సోమరపోతులమైతే పేదరికం రాలే. మనంత పనిచేసిన వాడు ఈ దేశంలో లేడు. కానీ ఎంత కష్టపడ్డా పేదరికం రావడానికి కులమే పేదరిక కారణం. కాబట్టి కులమాధారంగా పేదరికం వచ్చిన దాన్ని కులమాధారంగానే నిర్మూలన జరగాలి. ఏ కులం పేదరికం ఇచ్చింది మనకు? ఒక గ్రామానికి వెళ్ళి మనం స్టడీ చేయాలి. చరిత్ర అంటే పుస్తకాల్లో కాదు, మన తాత బతికే ఒక చరిత్ర. మన తాతను ఒకసారి విశ్లేషణ చేద్దాం. మన తాతకు ఒంటి మీద బట్ట లేకుండా ఎందుకుంది? మన తాతకు చదువు దూరం ఎవడు చేశాడు? ఆ గ్రామంలో ఎవడు చేశాడో నువ్వు కనుక చరిత్ర తెలుసుకోగలిగితే నీ బతుకు విముక్తి అక్కడ ఉంది. ఎవరు చేశారు బాగా అర్థం చేసుకోవాలి. ఈ పదాలు మాట్లాడడానికి చాలామంది భయపడుతుంటారు. ఒక ఊళ్ళో ఉండే ఆ 10 కొంపలే మన అవమానపరిచాయి. ఆ 10 కొంపలే మన తాతను అవమానపరిచాయి. దాని నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు విముక్తి చేశాడు. ఓటు ద్వారా మనకి విముక్తి చేశాడు. అప్పుడు దాకా వాడు కనుగుడ్లతో బెదిరించాడు, వాడు మీసాలతో మెలేశాడు మన తాతని. ఎప్పుడైతే రాజ్యాంగం వచ్చి మన హక్కులు ఇచ్చిందో వాడి కనుగుడ్లు బిక్కపోయినాయి, మీసాలు బిక్కపోయినాయి. మన భుజం మీద చేసి మన పక్కన కూర్చేదాకా రావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం పనిచేసింది. మరి ఇప్పుడు ఏం చేయాలి? మరి ఇప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు ఇందాక చాలామంది అన్నలు చెప్పారు, నల్లగొండలో కట్టినటువంటి బౌద్ధాలయం ఇక్కడ కట్టాలని. ఇవన్నీ ఎలా జరుగుతాయి? వాడి పరిపాలన జరగవు. ఇగో ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు ఈ రాజ్యాన్ని వెళితేనే ఇవి జరుగుతాయి. ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళకి ఆ లక్ష్యం ఉంటుంది, ఆ బాధ ఉంటుంది, ఆ వేదన ఉంటుంది. వేల సంవత్సరాల పీడన భరించిన వాళ్ళ మనం బాగా అర్థం చేసుకోవాలి మిత్రులారా. ఆర్థికంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ద్వారా మనం ఆర్థికంగా ఎదిగినా ఆత్మగౌరవ లోపం ఉంది. ఇలా వేల కోట్ల రూపాయలు సంపాదించిన అగ్రకులాల్లో పేదడుకుంటే గౌరవం మనకు లేదు మిత్రులారా. ఇది గర్వం పెట్టాలి. ఆత్మగౌరవ పోరాటం మనం చేస్తున్నాం. రాజేష్ అన్న ఎప్పుడు మాట్లాడుతుంటాడు, బహుజన రాజ్యం సాధించాలంటాడు. బహుజన రాజ్యం అంటే ఆత్మగౌరవ పోరాటం. కమ్మ, రెడ్డు, ఎలమ, బ్రాహ్మణులు సంపాదించుకున్నట్టు మనం సంపాదించుకోవడం కోసం కాదు బహుజన రాజ్యం అంటే. ఇది ఆత్మగౌరవ పోరాటం. ఇది మనం కూడా రాజులంగా అయ్యేందుకు బుద్ధుడు చెప్పినటువంటి ఆలోచన మార్గాన్ని, అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఓటు హక్కును వినియోగించుకొని మన బిడ్డలో మనం రాజులమైతే ఈ ప్రాంతంలో మన పేద బతుకుల విముక్తి అవుతాయి. కులమే మన శత్రువు. ఏ కులమైతే మన అవమానించిందో ఆ కులాన్ని రాజ్యం నుంచి కూల్చి అణగారిన కులాల రాజ్యం కోసం మీరందరూ ఆలోచించేయడమే బుద్ధుడి యొక్క ఆశయాన్ని కొనసాగించడమని చెబుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు ధన్యవాదాలు. సెలవు మిత్రులారా.
Thank you రాంబాబన్న. కొండపు.